విద్యకు సంబంధించి విద్యార్థులకు, తల్లిదండ్రులకు సంపూర్ణ అవగాహన కల్పించడానికి ఏప్రిల్ 14వ తేదీన స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో ఎడ్యూ సమ్మిట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఎడ్యుకేటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రామ్ కుమార్ రామ్దేవ్ వెల్లడించారు. ఇందుకోసం రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలో ఉన్న వైద్య, వైజ్ఞానిక నిపుణులను, ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలను కూడా ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆయా రంగాల్లో రాణిస్తున్న నిపుణులు, విద్యావంతుల మధ్య పరిచయం కల్పించడం, వారిని ఒకచోట చేర్చడం, వారి ద్వారా విద్యార్థులకు సరైన మార్గనిర్దేశం చేయించడం కోసం తమ అసోసియేషన్ కృషి చేస్తుంది అని తెలిపారు. ఇందులో భాగంగా ఏప్రిల్ 14వ తేదీన ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సమ్మిట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇది రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నామన్నారు. ఎలాంటి ప్రవేశ రుసుము లేదని చెప్పారు. ఇంటర్మీడియట్లో ఏ ఏ కోర్సులు చదివితే ప్రయోజనం ఉంటుంది అనే విషయంపై 8, 9, 10 ఇంటర్మీడియట్ తరగతులు చదివే విద్యార్థులకు అవగాహన కల్పిస్తామన్నారు. ఈ అవకాశాన్ని రాజమండ్రి పరిసర గ్రామాల్లోని విద్యార్థులు, తల్లిదండ్రులు వినియోగించుకోవాలి అని కోరారు. Learning square director Satyakrishna, let education consultancy director Teja Alekhya పాల్గొన్నారు.
రాజమండ్రిలో మనకు ఒక కెపాసిటీ ఉంది, స్టేట్ లెవెల్ ఈవెంట్ కండక్ట్ చేసే కెపాసిటీ ఉందని పరిచయం చేసే ఉద్దేశంతో మేము, అంటే నాతో పాటు ఇప్పుడు let educate నుంచి మన తేజ గారు ఉన్నారు, అలాగే లెర్నింగ్ స్క్వేర్ నుంచి సత్యకృష్ణ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఎంతూజియాటిక్, అంటే ప్యాషనేట్ గా బయట పనిచేసి, అంటే నేను ఓవరాల్ గా నేను ఒక 15 సంవత్సరాలు బయట ఎన్ఆర్ఐ అండి. ఎన్ఆర్ఐ వచ్చి రాజమండ్రి వచ్చి రకరకాల సంస్థలు, అంటే టెడ్లాన్స్ IT solutions కానీ, ఐగురుకులు కానీ, ఎడ్జువన్ కానీ రకరకాల కంపెనీలు హ్యాండిల్ చేస్తున్నాను. ఐగురుకులు అనేది వన్ ఆఫ్ the training. అలాగే ఈయన కూడా చాలా మంది కెరీర్ పరంగా చాలా మంది గైడ్ చేసి స్కూల్స్ లో, కాలేజెస్ లో అరేంజ్ చేయడంలో చాలా మంచి ఎక్స్పర్టైజ్ ఉంది. ఈయన సత్యకృష్ణ గారు బయట మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఈయన కూడా ఏఐ రోబోటిక్స్ లో రాజమండ్రిలో బెంగళూరు, చెన్నై, అలాగే హైదరాబాద్ తో సమానంగా పిల్లలకి ఏఐ రోబోటిక్స్ లో ఉండే నాలెడ్జ్ ఇవ్వడానికి ఈయన దగ్గర ఎక్విప్మెంట్ కానీ ఈయన దగ్గర నాలెడ్జ్ కానీ ఉంది. అలాగే మాతో పాటు ఇంకో 10-15 మంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఒక ప్యాషన్ తో రాజమండ్రిలో ఉన్న పిల్లలు ఎనీ మెట్రో సిటీస్ సమానంగా నాలెడ్జ్ఫుల్ గా మార్చాలని ఒక ప్యాషన్ తో మనం ఇక్కడికి వచ్చి మేము చేయాల్సిన పని మేము చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని మనం చేస్తున్న పనిని బయటకు తెలియజేయడానికి ఈ ఎడెక్స్ సమ్మిట్ అనేది ఇక్కడ అరేంజ్ చేసామండి. సో ఒక ప్లాట్ఫామ్ కింద ఇందులో మీకు స్పెసిఫిక్ గా ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే I happy.